కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ, బీఆర్ఎస్, బీజేపీ ఆధ్వర్యంలో కోటగిరి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు బిల్లులు రాకపోవడం లేదని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు నల్ల గంగాధర్, బుడల రాములు, గోపాల్, బీఆర్ఎస్ నాయకులు కిషన్, చిన్నతెల్ల అరవింద్, గంగాప్రసాద్ గౌడ్, సబీర్, బండ మహేష్, కప్ప సతీష్, టి శంకర్ గౌడ్, బీజేపీ నాయకులు మామిడి శ్రీనివాస్, బీజేపీ సీనియర్ నాయకులు పుల్లల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
లకు బిల్లులు ఇవ్వలేకపోవడం శోచనీయమని చెప్పి దానికి ఈ రోజు నిరసనగా ఇక్కడ స్థానిక కోటగిరి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడం జరిగింది. దాంతోపాటు అంబేద్కర్ గారికి కూడా మెమరాండం ఇస్తున్నాం. ఎందుకంటే మన గత ఐదారు నెలల నుంచి డబల్ బెడ్రూమ్ బిల్లులు లబ్ధిదారులకు రావడం లేదని చెప్పేసి స్థానిక ఉన్న ఎంఆర్ఓ గారికి కానీ మరి స్థానికంగా ఉన్న మాజీ ప్రజాప్రతినిధులకు కూడా కానీ ఎంత మొరబెట్టుకున్నా ఇప్పటి వరకు స్పందించలేకపోయిండ్రు. మరి స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా దృష్టికి ఈ సమస్యను తీసుకపోతే మరి దున్నపోతు మీద వానబడ్డట్టే కనబడుతుంది తప్ప పేద ప్రజల సమస్యలు పరిష్కరించలేకపోతున్నారు. వాస్తవానికి అసలు డబల్ బెడ్రూము ఇక్కడ నూట ఎనభై మందిలో ఎవరు పూర్తిగా నిర్మించిండ్రు, అసలు నిర్మించలేదు ఎవరు అనేది ఈ ఇందులో కొన్ని అవకతవకలు కనబడుతున్నాయి. వాస్తవాలుగా నిర్మించిన వారికేమో బిల్లులు రాలేదు. మరి ఇల్లు నిర్మించకుండా ఖాళీ పునాది ఉన్న వాళ్ళకే నాలుగైదు బిల్లులు వేసిండ్రు. అంటే స్థానికంగా మాజీ ప్రజాప్రతినిధులకు అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే బిల్లులు వచ్చినాయి తప్ప వాస్తవానికి పేద ప్రజలు ఇల్లు పూర్తి చేసుకున్న వారికి బిల్లులు రాలేదు. ఇది చాలా శోచనీయం. మరి వాళ్ళు పుస్తెల తాడు అమ్మి, వాళ్ళు పొలాలు అమ్మి అప్పులు చేసి మరి ఇల్లు నిర్మించుకున్నారు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ డెవలప్ చేసిన నేను పదకొండు వేల బెడ్రూములు కట్టిన చరిత్ర నాదని చెప్పుకున్న పోచారం గారు మీరు మరి అంత పెద్ద చరిత్ర ఉన్న వాళ్ళు మీరున్న పోచారం గారు మరి ఎందుకు ఈ బిల్లులు రాకొచ్చినాయి? మరి నువ్వు పేద ప్రజల కోసము వాళ్ళ అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినని చెప్పినావు పోచారం. మరి మారినప్పుడు మరి ప్రజా ప్రజా సమస్యలు నీకు పట్టకొచ్చినాయని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతున్నాము. నీకు నిజంగా ప్రజల మీద పేద ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు పార్టీ మారింది నిజం అనుకుంటే ఇప్పటికైనా నువ్వు స్పందించి ఈ డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇప్పియండి. లేకపోతే నువ్వు నీ కొడుకు నీ స్వార్థాల కోసం నీ బిల్లుల కోసం నువ్వు పార్టీ మారినావు తప్ప ఈ పేద ప్రజల కోసం మారలేదని ఇప్పుడు కూడా రుజువు అవుతుంది. ఇప్పటికైనా మీరు స్పందించండి, లేకపోతే దీని మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పేసి మేము అన్ని పార్టీలతో డిమాండ్ చేస్తున్నాం.
రాజేందర్ రెడ్డి, డబల్ బెడ్రూమ్ కట్టిన రాజేందర్ రెడ్డి గారు మీ మేనల్లుడు మరియు స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇందులో చేతువాటం చూసిర్రు. వాళ్ళ అనుచరులకు మూడు మూడు బిల్లులు ఇచ్చిర్రు. ఇల్లు పూర్తయిన వారికి మాత్రం బిల్లులు ఇయ్యలేదు. దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. ఇచ్చి విచారణ జరిపించేదాకా ఈ పార్టీలతోని ఉద్యమాలు చేస్తాం. ఇది కలెక్టర్ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. దీని మీద నిరంతరం ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.